జాతోడన్నా నేను జాతోడన్నా జాతోనే పగబండి తోచేనన్నా గాడే.
ఏ చిపాయి
నేను కాళ్ళకు దండ పెట్టుకుంటాను అనుకుంటున్నా. జాతోనన్నా నేను జాతోనన్నా జాతోనే పగబండి తోచేనన్నా గాడే. నేను మల్లంక చుట్టేసి మల్లంక చుట్టేసి మన చుట్టూ దింపేటి బెంగళూరు సంతాకు తోలేనన్నా గాడే. నేను చింతామిని కేటి ఏయ్ చింతామిని కేటి ఒరే చింతామిని కేటి సిరగట్టు దిగేటి కోలారు సంతాకు తోలేనన్నా గాడే. నేను జాతోనే పగబండి ఏయ్ జాతోనే పగబండి ఏయ్ జాతోనే పగబండి. పోలీస్ స్టాప్. మీ దిక్కారి పని. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే బ్రోవరా. తల్ల ఉండే ఈ పులి పెండ్లే గిజగిజమని కొట్లాడంగా సూర్లా ఉండే ఈరుబాను వచ్చి సూచం చెప్తాను రమ్మనగా. చెర్ల ఉండే చేపల పక్కిలు కొరదల జల్ల చక్కర కోలాటేయంగా కొన్నేళ్ళుండే కొంగనాథడే గోయింది పెడతన రమ్మనగా. Police stop. Narayana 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 భగవాన్ నారాయణ. ఓహో, ఇంకా మనోళ్ళు ఎవరైనా ఉంటే రమ్మనా. Police stop. అట్లా ఉండాల మన భయం అంటే. నారాయణ నారాయణ నా పోలీస్ స్టాప్. నారాయణ నా పోలీస్ స్టాప్. నారాయణ నా
ఏంది భయ్ నారాయణ డబ్బులు ఇష్టపడ్డావు, నారాయణ డబ్బులు ఇష్టపడ్డావు నువ్వు?
ఏమే
నారాయణ కొన్ని పేరు ఈ ఊరికి లోపల నువ్వు.
ఎలా
వానికి నాకు పెద్ద గలాట జరిగింది మొన్న.
వచ్చినాడు మా మామ ఎదురుతాడు నారాయణ. ఎలా
ఏ
ఆయన ఈ చుట్టుపక్కల ఏడు దినం జరిగినా ఆయన పేరు ఎత్తుకుంటే కుదరదా?
లే వానికి నాకు పర్సనల్ గలాట జరిగింది, నువ్వు ఆయన పేరు ఎత్తద్దు.
పర్సనల్ గలాట. ఏం మీ ఎక్కని దొడకపోయినాడేమే?
ఎవడు లే, మా ఎక్కడైనా దొరక పని, మా కుక్కనైనా దొరక పని, నీకేమైనా తగ్గ పని?
నారాయణ అనకూడదు.
నారాయణ అనకూడదు,
మా నాయన మా నాయన
నారాయణ అనకూడదు అంటే మీ నాయన ఎవరికల్లా?
మా నాయన కూడా అనకూడదా?
నారాయణ అనకూడదు, మీ నాయన అనకూడదు. బాయ్
నారాయణ మా నాయన రెండు నాయనలు అనకూడదు.
ఇంకో ఏలాడప్ప
ఈ పక్క ఉంది చూడుపా,
రెండంటే అట్లా కాదు పో, రెండంటే ఇట్లా.
ఇట్లంటే బాత్రూమ్ పోయేది.
నీ మగమరా నీ మగమ బాత్రూమ్ అంటే ఇట్లొంచి ఇట్లా
వంగితే బాత్రూమా?
ఇట్లొంచితే బాత్రూమ్.
పెద్ద నాయన పెద్ద
లే అసలు ఇట్లా పాట పడద్దు, వేరేది ఏమన్నా ఉంటే పాడు.
వేరే పాట పడదామా? కొల్ల కొల్ల ఆరు పెట్టాం మాలూరు బెంగళూరుకి, ఐ కోలార్లో నేనే పుడితే వానికి నేర్పిస్తే ఇంటికి లల్లల్లల్లా లల్లల్ల. బాగుంది రే స్కూల్లో. అచ్చా హై గానా. కొల్ల కొల్లారిలోన మాలూరు బెంగళూరులోన తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక.
ఎన్నిసార్లు లేవు కూర్చోడా
ఏమో మంచి చెప్తామని కొడతావు నువ్వా?
ఊరిని అచ్చా హై గానా అంటివే.
ఆ ఫస్ట్ పాడిందేమో వచ్చాయి, ఇప్పుడు పాడింది గిచ్చాయి.
ఎలా కొల్ల కొల్లారి బేట
ఏంది నువ్వు పాడింది? లే అది కాదు, దాని తర్వాత పాడింది.
లల్లల్లా
అది కాదు రే, దాని తర్వాత
తారన్నన్న
తారన్నారు దెంగనని. అది కాదు బాయ్, తుమ్మ చెట్టు అది పాడుతూ అది పాడు.
ఎట్లా అట్లా అడుగు గెదిరికొద్దు.
ఏ పాడు
చాలా మందిని చూసిన ఇట్లనే వెళ్తా. తుమ్మ చెట్లు ఎడదు కల్లా, తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక.
పాడు వచ్చిలేరు. చేసినాకో నాకేం కనబడుతుంది శివుని మూతి నాకేకే అట్లా కదా బాయ్.
ఇంకెట్లా
తుమ్మ చెట్లో బోడి మేక, దానికి ఉంది పెద్ద తోక.
అట్లా రాసినారా? తుమ్మ చెట్ల బోడి మేక కూర్చోరా దొంగన కొడక తారన్నన్నారనన్న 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 తారన్న.
అదే
ఇది సొంతం మనమే రాసుకోండి.
ఇది ఊరు రాసింది.
అచ్చరం పొరపాట్లే వాడికి ఆన్ చేసుకున్నాడు, ఎంగులుంచేకి తావులేదు సస్తా అన్నాడా. ఈ స్కూల్లో ఉంచితే మెట్లతో కొడతారు, జోబీ లేకుండా తపలాల బ్యాగులే ఉంచుకో, ఏం ఒకనాడు వేసుకోకుంటే సస్తారా? ఎవరికో అర్థం. ఆడ ఆడ అదిలిస్తా అంటారా?
వచ్చిన జవాలు దొరుకుతారు.
అదేవిధంగా కొర్తికోట గ్రామస్తులకు విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు పర్వాలే, అంతా కుర్చీలే, అన్నీ బాల్కాన్ సీట్లే అయిపోద్దు.
ఉంటారు.
మరియు చిన్నలకు పెద్దలకు కళాకారులకు అక్కగారికి బావగారికి చెల్లెళ్ళకు మరదానులకు ముసలోళ్ళకు పిల్లలకు కుక్కలకు కప్పలకు తొండాకులకు ఎద్దులకు ఎనుపోతులకు ఆవులకు గొర్రెలకు మేకలకు అందరికీ కలిపి ఒకటేసారిగా హృదయపూర్వక నమస్కారాలండి.
ఏంది
మరి నేటి దినమున మన గ్రామందున కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు పెద్దలు మేకల భావన్న గారు స్వర్గస్థులైనారు. కావున వారి ఆత్మశాంతి కోరుతూ మన గ్రామందు పతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్ర అనుకుంటమే ఒప్పుకోలే, కుదరలా. మళ్ళా దేశింగరాజు కథే కావాలంట. దేశింగరాజు కథా కాలక్షేపం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ లోకముదలి పరలోకముని చేరిన భావన్న గారి ఆత్మశాంతించాలని విచ్చేసిన ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుతూ గోవిందనామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై సుమిత్రమారమణ గోవిందో. మేకల భావన్న గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. గోవిందులు పెట్టుకుని తినేసి గమ్ముని ఎగ చూసుకోవడానికి ఒకసారి గోవిందా గోవిందా. ఏయ్ ఏం అంతంత పొడుగు ఉంటాయేమో గోవిందులా, ఏం అవసరం లేదులే.
నువ్వు కాదు అందరికీ పెట్టబడింది.
మరి టైం కూడా చాలా కాల,
ఎంతరా
ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఏ ప్రోగ్రాం జరిగినా గుమ్మసుందరం వాళ్ళు ఉండారని మాతో గుర్తు పెట్టుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని పిలిపిస్తారు కాబట్టి, ముఖ్యంగా మా ప్రోగ్రాం యూట్యూబ్లో చూసి ఉత్తప్పన్న మీరే రావాలని కోరారు కాబట్టి ఉత్తప్పన్నకు మాకు కొరుతుకోటళ్లకు చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో ఏడు నలభైకే బిగిన్ చేసినాము.
అంతే కదా టైమా? అయ్యో ఈ చెల్లి అయిపోయి వచ్చింది దీని ముఖమయ్యా.
ఏయ్
ఏమే
చిత్తుతో కొట్టుకో.
కొట్టుకో తూటు పని నీకే.
ఏయ్ నాదే పోయి పని చేయిందే.
ఏదేమైనా ఇటు సభరాష్ట్రానికి ముందుగా మా యొక్క టిప్పుల సుల్తాన్ గారు వచ్చేస్తున్నారు. జై బల టిప్పుల సుల్తాన్కే జైలు పెట్టాను అన్న. టిప్పుల సుల్తాన్కే, ఢిల్లీ పాద్షావుకే, సుల్తాన్ మహారాజుకే, నాకే
ఓయ్ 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 ఓయ్
జయ నల్ల సుల్తాన్ మహారాజుకే, నాకే.
ఎవరికా? ఓయ్ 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 ఓయ్.
ఈ దేవుడు వీడు మెంటలోడు ఇట్లా అనుకుంటాడు ఊరికేనే. దిబడితే బడ. ఈ బాక్స్ ఇక్కడ మళ్ళీ ఇచ్చావు గంగాద్రి, ఉత్తారంలేనా మాకు? అక్కడ మళ్ళీ ఇచ్చినావు జనాల కల్లా చూసుకోవాలి కదా. మా మా కోసం కొంచెం అమ్మింగ్ కోసం ఇక్కడ తిప్పమంటాను, మీ కల్లా వద్దులే. హలో హలో చాలే. జుబక్క పడ.